ఎప్పుడైతే ఈ వీడియో మాట్లాడానో నిజంగా బ్రన్హమైట్స్ గుండెల్లో డైనమిట్ పేలింది. ముఖ్యంగా ఇదిగో ఇక్కడ కనబడుతున్నారు కదా కేవి మార్క్ గారు, పాపం ఇప్పుడు పెద్దవారు, కాస్త కూస్తో అనారోగ్య పరిస్థితులు కూడా ఉన్నట్టున్నాయి, హార్ట్ ప్రాబ్లం ఏదో ఉంది పాపం ఈయనకి, ఏదో సర్జరీ కూడా జరిగిందని కొంతమంది చెప్పారు. ఎంతవరకు నిజమో కాదో నాకు తెలీదు. అయినా వారు మాత్రం తన ప్రసంగాల్లో మామూలుగా అరవరండి, పాపం ఎక్కడ గుండాగిపోద్దో అన్నట్టుగా ఆయన మాట్లాడతారు. ఆయన మాటలు వింటారు, అరే హార్ట్ సర్జరీ జరిగింది, గుండె ఆపరేషన్ జరిగింది, ఈయన ఇంతలా మాట్లాడుతున్నాడు ఏంటి, కొంపదీసి పోడు కదా అన్న విధానంగా అనిపిస్తూ ఉంటుందండి. కానీ ఆయన బ్రతకాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలి. మరి మేము మాట్లాడే వాటికి ఆయన అరుస్తారు, కరుస్తారు, కేకలేస్తారు, ప్రేమగా మాట్లాడతారు, మొత్తానికి సమాధానాలు మాత్రం ఇవ్వాలి.
అబద్ధం చెప్పి ప్రచారాలు చేస్తూ ఉంటారు. నాకేదో హార్ట్ ఆపరేషన్ అయిందట, నాకేదో, ఎందుకంటే వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి నాకు హార్ట్ ఆపరేషన్ అయిందని చెప్పుకుంటున్నారు. ఎంత దారుణం, ఎంత భయంకరం అది. ఏదో హార్ట్ ఆపరేషన్ అయింది, స్టంట్లు అయిపోయి పడ్డాయి ఆయనకు. ఇదివరకు ఎండ్ టైం మెసేజ్లో కొంతమంది అట్లనే ప్రచారం చేశారు, ఇప్పుడు డినామినేషన్లు మొదలుపెట్టింది ఇది. నేను ఇచ్చిన సాక్ష్యం అక్కడ ఉంది యూట్యూబ్లో. దేవుడు నన్ను ఏ విధముగా స్వస్థపరిచాడో, ఎలా ఆయన రిపోర్ట్స్ని మార్చేశాడో, ఎలా అద్భుతాన్ని దేవుడు చేశాడో అక్కడ ఉంది. కానీ అది వినకుండా చేయకుండా కామెంట్స్ చేయడం, వాటి గురించి తెలియకుండా పూర్తిగా తెలియకుండా మాట్లాడడం, అదేం చూపిస్తుందో తెలుసా? వాళ్ళు వర్తమానం కూడా బైబిల్ కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు పూర్తిగా. నా గురించి ఎలాగైతే తెలియకుండా పూర్తిగా మాట్లాడుతుంటారో, నా గురించి మాట్లాడినప్పుడు అది ఏం చూపిస్తుందంటే వాళ్ళ మిడిమిడి జ్ఞానం చూపిస్తుంది. వాళ్ళకి బైబిల్ కూడా పూర్తిగా తెలియదు, అందుకే వాళ్ళు అటు ఇటు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నా పైన కనికరంతో ప్రార్థన చేయమంటాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తే చేయని దేవునికి మహిమ కలుగును కాక. కానీ విషయం ఏంటిదంటే నాకు ఎలాంటి హార్ట్ ఆపరేషన్ కానీ స్టంట్స్ కానీ పడలే, లేదు నాకు అది ప్రాబ్లం. నా ప్రాబ్లం డీవీటీ ఉండే ఆపరేషన్ అయిపోయింది. ఈరోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను దేవుని కృపను బట్టి. కామన్గా డీవీటీ ఎందుకు వస్తుందంటే గంటల కొలది నిలబడినప్పుడు, చదవండి మీరు హిస్టరీలో ఉంటుంది. నేను 16-17 సంవత్సరాల వయసు నుండే సేవ మొదలుపెట్టి ఇప్పటికీ నేను ఎన్ని వేల వర్తమానాలు ఇచ్చానో నాకు తెలియదు. నిలబడి వస్తుంది, అది కామన్. అది నిలబడి ఉన్నప్పుడు అవి కామన్. అవి అలాంటివి జరిగినప్పుడు అది శరీర బలహీనత. ఎందుకంటే మనం రోజుకి ఎన్ని గంటలు నిలబడుతున్నామో, ఎంత ప్రసంగాలు చేస్తున్నామో చూస్తున్నాం కాబట్టి. అయినా రోగాలు వ్యాధులు అనేవి అవి రాక మానవని బైబిల్ చెప్తా ఉన్నది. మన రోగములని యేసు వహించలేదా? నిశ్చయముగా మన రోగములను ఆయన వహించాడని బైబిల్లో లేదా?
రోగములు వ్యాధులు అనేది వస్తూ ఉంటాయి, కానీ రోగాలు వ్యాధులు అనేవి అవి దేవుని శాపాలు కావు కదా. ఒక వ్యక్తికి రోగములు వ్యాధులు ఒక వయసుకు వచ్చినప్పుడు మొదలైతాయి. అవి బీపీ షుగర్లు ఇవన్నీ మొదలవుతాయి. ఇంకా ఇప్పుడైతే పిల్లలకే మొదలైనాయి. మరి అది ఏమి చేయకముందే పుట్టినప్పుడే షుగర్తో పుడుతున్నారు. పుట్టినప్పుడే షుగర్, చిన్నప్పుడు నాకు తెలుసు కొంతమంది పాపం వాళ్ళ కోసం నేను ప్రార్థన చేశాను. చిన్నప్పుడే అన్నమాట, పుట్టినప్పుడే ఆ పాపకు షుగర్ ఉంది, 500 600 ఇన్సులిన్, ఇప్పుడే ఇన్సులిన్స్ ఇస్తున్నారు ఆ చిన్నప్పటి నుండే, పుట్టినప్పటి నుండే. అదేమి దాని ఏమంటారంటే అదేం శాపం కాదు. ఇప్పుడు మనం తినే హైబ్రిడైజేషన్ ఫుడ్, ఇప్పుడు మనం తినే సంకరజాతి ఆహారము వలన రోగాలు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి. కానీ కొంతమంది దాన్ని కూడా ఎట్లా చెప్పుకుంటారంటే అదేదో సత్యమునకు వ్యతిరేకంగా పోతే రోగాలు వస్తాయని చెప్తాడు. మరి వాళ్ళ కుటుంబంలో ఎవరికి రోగాలు లేవేమో, వారి సంఘంలో ఎవరికి రోగాలు లేవేమో, ఈ అయ్యగారికి కూడా రోగాలు రావేమో. మరి అవన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. జస్ట్ డబ్బు కోసం, ఓన్లీ కేవలం ధనం కోసం, హేళన కోసం, ఎగతాళి కోసం చేసుకొని. ఎందుకంటే బైబిల్ చెప్తలేదా మనం వెళ్ళిపోయే ముందు ఎగతాళి చేయబడతామని? యేసు ప్రభు చెప్పలేదా? ఇంటి యజమానునే వారు బయల్జెబూబు అని పిలిచినప్పుడు ఇంటి వారిని ఏం పిలుస్తారో నన్ను అనలేదా? నా నామము నిమిత్తము సమస్త జనుల చేత మీరు దూషించబడతారు, ద్వేషించబడతారు అన్నారుగా. ఇప్పుడు మనం ఆ నామమేగా, యేసుక్రీస్తు నామం కోసమేగా పోరాడేదంతా. యేసుక్రీస్తు బాప్సం కోసం పోరాడుతున్నాం, యేసుక్రీస్తు నామంలో బాప్సం కోసం. దూషిస్తున్నారు, దూషించని పెట్టుకొని వీడియోలు చేసుకొని ఏదైనా. అలాగని మనం సత్యాన్ని చెప్పకుండా ఆగం. నో సార్, మనం పిరికి వాళ్ళం కాదు. మనం ఏది నమ్ముతున్నామో సత్యాన్ని మనం దాన్ని చెప్పడం మన బాధ్యత. ఆ సత్యమునకు వ్యతిరేకంగా వచ్చే తప్పుడు బోధను ఖండించడం మన బాధ్యత. దాన్ని ఖండించడం మన బాధ్యత. ఎందుకంటే తప్పు కాబట్టి, సత్యాన్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి, సత్యాన్ని తప్పుద్రోవ పట్టించాలని చూస్తుంది కాబట్టి, సత్యాన్ని వంకరతనం చేయాలని చూస్తున్నది, సత్యంలో కలిపి చెరపాలని చూస్తున్నది. దాన్ని ఖండించడం మన బాధ్యత, ఖండిస్తాం. కానీ ఈ పోరాటం మళ్ళీ భౌతికమైన పోరాటం కాదు. ఇది శరీరాలతో మనం పోరాడతలేం. మనం అధికారులతోనూ, తెలుసు కదా, ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులకు నాదులతో మరియు దురాత్మ సమూహములతో, ఉన్నత స్థలములలో ఉన్న దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాం. ఆ దురాత్మలు మనిషి శరీరాన్ని వాడుకుంటాయి అవి. అందుకే మీరు సేనా దయ్యం బట్టి నుంచి చూడండి, వాని శరీరాన్ని వాడుకుంటానే 2000 దయ్యాలు.
కరెక్టేనా? సేన అనగా 2000 నుండి 3000 మంది అనమాట. సారీ, 2000 నుండి 6000. ఒక సేన 2000 నుండి 6000ని సేన అంటారు. అంటే వాళ్ళలో ఇప్పుడు ఎంత పెద్ద సైన్యం ఉన్నదంటే మీరు ఆలోచించండి. కానీ ప్రేమైన దేవుని పిల్లలారా, యేసు పోరాడింది ఆ దయ్యాలతోనే. ఈరోజు మనం కూడా పోరాడుతున్నది ఆ దయ్యాలతోనే. శాస్త్రులు పరిసయ్యులు చచ్చిపోయారు కానీ వారి ఆత్మలు చావలేదని ప్రవక్త బ్రెన్హామ్ గారు అన్నారు. అది నేటి డినామినేషన్లలో ఉన్నాయని చెప్పాడు ఆయన. ఆయనకి ఎలా తప్పలేదో పోరాటం, మనకు తప్పదు పోరాటం. మనం పిక్నిక్లో లేం, మనం పోరాటంలో ఉన్నాం. పైగా సత్యమును కాదనేవారు, అది బైబిల్లో ఇలాగూ రాయబడి ఉన్నది అని చూపించిన ఆ సత్యాన్ని కాదనే వారికి మనం ఖచ్చితంగా మనం నిలబడి బోధించవలసి ఉంటుంది. వాద ప్రతివాదాలు చేయొద్దు, వాద ప్రతివాదాలు చేయొద్దు. ఎందుకంటే పౌలు గారు అది హెచ్చరించాడు. నేను క్లియర్గా మెసేజ్లో బోధించిన వ్యర్థమైన వాదాలు పెట్టుకోవద్దన్నాడు. కానీ దాన్ని ఖండించాల్సిన బాధ్యత ఉన్నది. దాన్ని ఖండించారు అపోస్తులు. పేతురు తన పత్రికలో ఖండించాడు, పౌలు తన పత్రికలో ఖండించాడు, అవునా కాదా? యూదా తన పత్రికలో ఖండించాడు, అవునా కాదా? వీళ్ళందరూ, యోహాను తన పత్రికలో ఖండించాడు, ఖండించాడా లేదా? అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకుల గురించి ఆ అపోస్తుల కాలంలోనే వాళ్ళు చెప్తున్న బోధనే వాళ్ళు వంకర చేస్తారు వాళ్ళు. ఇప్పుడు కూడా అదే పోరాటంలో ఉన్నాం మనం. ఎందుకంటే మళ్ళీ అదే అపోస్తుల బోధ మనం ఇప్పుడు బోధిస్తాం. మళ్ళీ అదే అపోస్తుల బోధన బోధిస్తున్నప్పుడు అప్పుడు వాళ్ళని వ్యతిరేకించిన ఆత్మలు ఇప్పుడు కూడా మనుషులలో ఉండవా? ఇప్పుడు కూడా సంఘశాఖలలో ఉండవా? ఉంటాయి. ఎందుకుంటాయి బ్రదర్ అంటే వాళ్ళ స్కీములు వాళ్ళకు ఉంటాయి, డబ్బు సంపాదించే స్కీమ్స్. అందుకే వాళ్ళు చేసే పని వాళ్ళు చేయని, మనం చేసే పని మనం చేయాలి. ఇది పోరాటం. Don't be discouraged. నిరుత్సాహపడవద్దు మీరు పోరాటంలో, నిరుత్సాహపడవద్దు మనం. సత్యం ఇది, పరిశుద్ధాత్మ ఇది సత్యమని ఈ కాల ప్రవక్త విలియం బ్రెన్హామ్ యొక్క వర్తమానము. అదిగో అద్భుతములు, ఆశ్చర్యకార్యాల, సూచక్రియల ద్వారా, అగ్నిస్తంభం, మేఘస్తంభం ద్వారా దేవుడు రుజువు చేశాడు. ఇది రుజువు చేసిన దాన్ని కూడా నమ్మరు వాళ్ళు. ఆ రోజు మొదటి రాకడలో యేసు ఎన్ని రుజువులు చూపించినా నమ్మారా? ఎంతమంది రోగులను బాగు చేసినా నమ్మారా? ఎంతమంది వ్యాధిగ్రస్తులను బాగు చేసినా నమ్మారా? వినబడతలేదు నాకు. ఆకాశము నుండి స్వరం కూడా వినబడింది. చనిపోయిన లాజర్ని తిరిగి లేపాడు ఆయన, అవునా కాదా? ఆయన ఎంతోమంది దయ్యాలను వెలగొట్టాడు ఆయన. <laughs> But still they didn't believe. నమ్మలేదు వాళ్ళు. ఎందుకు నమ్మలేదు అంటే వాళ్ళ అపవాది పిల్లలని యేసు చెప్పాడు. మనం అంటలేం, యేసు ప్రభు చెప్పాడు అక్కడ, మీ తండ్రి అపవాది, మీరు అపవాది కుమారులై ఉన్నారు మీరు, అందుకే సత్యమును నమ్మరు అన్నారు. అలాగనైనా వదలలేదు, సత్యం చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. సత్యాన్ని వ్యతిరేకించిన వారిని గద్దించుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. మనం కూడా అంతే, సత్యాన్ని చెప్పుకుంటూ వెళ్తూ సత్యాన్ని వ్యతిరేకించే వాళ్ళను గద్దించుకుంటూ వెళ్ళిపోవడమే మన పని. మన పని మనం చేయాలి.
అర్థమైందని చెప్పింది? శత్రువు మనపైన దాడి చేస్తూ ఉంటే మనము సత్యమును మనం గనక దానిని మనం ఉపయోగించకపోతే ఖచ్చితంగా శత్రువు మనల్ని చంపేస్తాడు. మనం ఖచ్చితంగా తిరిగి దాన్ని ఆపాల్సి ఉంటుంది అక్కడ. అదే నేను చేస్తున్నాను ఈ రోజున. What ever it is, అదేదైనా కావచ్చు. ప్రవక్త విలియం బ్రెన్హామ్ గారి పైన కానీ, అలాగనే అపోస్తుల బోధ పైన కానీ, ఎందుకంటే ఆయన ఏలియా, ఆయన పిల్లల హృదయాలను తండ్రుల దగ్గర తిప్పాడు. ఆయన తండ్రులు ఎవరంటే అపోస్తులై ఉన్నారు. అపోస్తుల బోధ వైపు తిప్పాడు ఆయన. అపోస్తుల పునాది మరల తిరిగి కట్టబడింది ఈ కాలంలో. సమస్తము చక్కబెట్టిన ఏలియా ఆయన. అందుకే అపోస్తుల బోధ పైన కానీ దాడి చేస్తూ ఉన్నప్పుడు మనం ఊరుకునేది లేదు. ఇక్కడ దాడి రెండంచులు కలిగిన వాడి అయిన ఖడ్గం ఇది. మనం చేసే దాడి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం.